హలో ఫ్రెండ్స్, మనము కింద ఉండి ఆకాశం వైపు చూస్తే మేఘాలు ఎంత బాగుంటాయండి. అలాంటి మేఘాలు కింద పడటం ఎప్పుడైనా చూసారా? ఇగో చూడండి, ఇక్కడ లైవ్గా కనిపిస్తుంది. మేఘాలు అనేటివి ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఈ పొలాల్లో పడిపోయాయండి. మేఘాలు పడిపోయిన తర్వాత చుట్టుపక్కల జనాలు వచ్చి చూడండి ఎలా చూస్తున్నారో. ఇది రియల్ అండి, అసలు నమ్మబుద్ధి కావట్లేదు. కానీ అగో అంత దూరంలో కూడా పడింది చూడండి. ఒక పైనుండి ఇలా మేఘాలు కింద పడటము వీళ్ళు చూశారు. చూసి చుట్టుపక్కల పొలాలు పిల్లలు అందరూ వచ్చి దాన్ని చాలా వింతగా ఏంటిది అని చూస్తున్నారు. చిన్నపిల్లలకైతే అసలు ఏంటి ఇది వైట్గా ఉంది అని వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇక పెద్దవాళ్ళైతే మేఘాలే అనుకొని సెల్లులలో రికార్డ్ చేస్తున్నారు. చూడండి, ఇతను చేయి పెడితే ఎలా ఉందో, ఒక పొగ మంచులాగా ఉందండి మన చేతికి. చూడండి అలా అతని చేతికి ఎలా పట్టుకున్నాడో. ఇది రియల్ అండి, అసలు నమ్మబుద్ధి కావట్లేదు. కానీ ఒకటి లైవ్గా మేఘం అనేది ఆకాశం నుండి పడతా ఉంది. వీళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు ఆ వీడియో కూడా తీశారు చూడండి. పిల్లలందరూ ఇప్పుడు అది మేఘం పడే సైడ్ ఎలా ఉరుకుతున్నారో చూడండి.
दूर है नहीं। अभी बच्चे दौड़ रहे।
లైవ్గా మేఘము కింద పడుతుందండి. కింద పడితే పడటం చూసి ఆ పిల్లలందరూ అక్కడికి ఉరుకుతున్నారు. మనం కూడా లైవ్లో ఆ మేఘము ఎలా పైనుండి కిందికి పడుతుందో చూద్దాము. అగో చూడండి, పైనుంచి ఎలా మేఘం కింద పడుతుందో. అసలు మేఘాలు కింద పడతాయా అండి? మీకు ఎవరికైనా ఐడియా ఉందా? ఎప్పుడైనా విన్నారా ఈ మాట? అగో చూడండి, లైవ్లో మేఘం కింద పడుతుంది. అసలు నమ్మబుద్ధి కావట్లేదు, కానీ ఇది రియల్ అండి. మన ముందే మేఘం కింద పడుతుంది. పిల్లలందరూ ఉరికి చూస్తున్నారు. ఈ మేఘాలు అనేది కింద పడటం ఎప్పుడన్నా జరిగిందా? మీకు తెలిసేది ఉంటే కామెంట్ చేయండి. అసలు ఇలా ఎందుకు పడతాయి? ఇదే ఫస్ట్ టైమా పడడము, లేక ఇదివరకు ఎప్పుడైనా మేఘాలు ఇలా కింద పడడం చూసారా? మీకు తెలిసేది ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకు ఇలా పడతాయో కూడా కామెంట్ చేయండి. అసలు ఇది రియలేనా, ఇలా పడడం ఏంటి అన్నది కూడా విచిత్రమా అన్నది అర్థం కావట్లేదు. ఒకసారి దీని గురించి ఎవరికైనా తెలిసేది ఉంటే కామెంట్ చేయండి. మేఘాలను కింద పడటము, మేఘాలను లైవ్గా చూడడము ఎవరు చూడలే కదా, తెలియదు కదా, అందుకోసమని నేను ఈ వీడియో పెట్టాను. మీకు ఈ వీడియో కనుక నచ్చేది ఉంటే లైక్ చేయండి. Thank you for watching. మీ అందరికీ తెలవాలని, మీ అందరూ ఈ మేఘాలను చూడాలని నేను ఈ వీడియో మీ అందరి కోసం నేను అప్లోడ్ చేశానండి. చూడండి ఎంత బాగుందో, ఆడ పెద్దగా ఉంది మేఘము.
మీకు కనుక నచ్చేది ఉంటే లైక్ చేయండి.
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు మారిందిరా, అందం చరిత్ర నేడు అమ్మాయిలా, అమ్మో ఇంత గొప్ప మాయలా. ఏముందిరా పువ్వుల్లె తార చేత చిక్కిందిరా, కళ్ళార చూసుకున్న ధన్యోస్మిరా, తనందాన్ని కళ్ళకందరా.